రాయికల్ మండలం అల్లీపూర్ గ్రామాన్ని మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలని గ్రామస్తులు, పరిసర గ్రామాల ప్రజల ఆకాంక్ష మేరకు గత ప్రభుత్వంలో మండల కేంద్రం ఏర్పాటుకు సంజయ్ కుమార్ ప్రతిపాదించగా, ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలిసిన ఎమ్మెల్యే అల్లీపూర్ గ్రామాన్ని మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలని విన్నవించారు. అల్లీపూర్ మరియు పరిసర గ్రామాల వివిధ కుల సంఘాల నాయకులు, రైతులు, తాజా మాజీ ప్రజాప్రతినిధులు Jagityal శాసనసభ్యులు సంజయ్ కుమార్ ను కలిసి ముఖ్యమంత్రి దృష్టికి అల్లీపూర్ మండల కేంద్రం విషయంలో విన్నవించినందుకు గాను ధన్యవాదాలు తెలిపి అల్లీపూర్ మండల కేంద్రం ఏర్పాటు కృషి చేయాలని కోరారు. ఈ సందర్భంగా స్పందించిన ఎమ్మెల్యే మాట్లాడుతూ అల్లీపూర్ మండల కేంద్రం ఏర్పాటుకు తన వంతుగా కృషి చేస్తానని, వచ్చే కేబినెట్ సమావేశంలో అల్లీపూర్ నూతన మండలంగా ప్రతిపాదన కృషి చేస్తానని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
అన్న వెనక జరిగితే ఫోటో వస్తుంది, లేకపోతే రా. గిట్ల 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 వెనకకి వెళ్ళరా, వాళ్ళు ఫోటో దిగుతురుగా. Okay sir.
మరియు దాని చుట్టుపక్కల ఉన్న శ్రీరాంపూర్, శ్రీరామ్ నగర్, సింగారావుపేట, కిష్టపేట, తిరుమపల్లి, అయోధ్య, ఆలూరు, రాజనగరం, అదేవిధంగా నాగనూరు, లచ్చక్కపేట ఈ గ్రామాలకు సంబంధించిన
కొంచెం వెనక జరగండి అన్న, మీకే ప్లీజ్ వెనక జరగండి అన్న, కొంచెం సైలెన్స్గా ఉండండి.
ప్రజాప్రతినిధులు ప్రజల కోరిక మేరకు అల్లీపూర్ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు మరియు ప్రజాప్రతినిధుల కోరిక మేరకు అల్లీపూర్ మండలం కావాలని ఉండింది. గతంలో కూడా అల్లీపూర్ పెద్ద గ్రామం కాబట్టి సింగారావుపేట శివార్లో దాదాపు 12 ఎకరాల స్థలం ఉందని చెప్పి అప్పుడు బీసీ రెసిడెన్షియల్ స్కూల్ మంజూరు చేయడం జరిగింది. కాలక్రమేణా తప్పకుండా అక్కడ పూర్తి స్థాయిలో నిర్మాణం జరుగుతుంది అనుకున్నాం. కొంత లేట్ అయినా కానీ ఉన్న దాంట్లో వసతులు పెంచుకుంటూ పెంచుకుంటూ 10th వరకు చేసి ఇంటర్మీడియట్ ఇక్కడ Jagityal లో నడవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే రాయికల్ మండలంలో అతిపెద్ద గ్రామాలలో మన అల్లీపూర్ ఒకటి, ఇటుకల తర్వాత ఇది పెద్దది. సో రాయికల్ మండలం కూడా చాలా పెద్దగా అయింది. ఇక్కడ నుంచి అక్కడికి దాదాపు 40 కిలోమీటర్లు. చుట్టుపక్కల గ్రామాల ఆలోచనకు అనుగుణంగా కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి గారితో సఖ్యతగా ఉంటూ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ మొన్న ముఖ్యమంత్రి గారిని అడగగానే సానుకూలంగా స్పందించారు. అసలు మొన్నటి క్యాబినెట్ కంటే ముందు పెట్టుంటే, అసెంబ్లీ దానికంటే ముందు పెట్టుంటే చేసేస్తామని చెప్పి అని అంత సానుకూలంగా స్పందించినందుకు మీ అందరి పక్షాన, నా పక్షాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఒక రైతు బిడ్డన ముఖ్యమంత్రి గారు మనం చూస్తూ ఉన్నాం, పేద రైతులకైతే దాదాపుగా ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం ఉంటే తప్ప 10, 20, 30, 50, 70, 80 నుంచి 1,99,000 వరకు కూడా రుణమాఫీ అయింది. ఇక పైన ఉన్న వాళ్ళది పెండింగ్లో ఉన్నది, దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. రైతు బంధు కూడా ఇప్పుడు వేసే ఆలోచనలో అతిపెద్ద మొత్తం 21,000 కోట్లు ఒకటే దానికి వాడేసరికి కొన్ని లేట్ అయినా కానీ చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. మీ అందరు కూడా తెలుసు, కరెంటు ఉచితంగా వస్తూ ఉన్నది, గ్యాస్ సిలిండర్లు రేట్లు తగ్గిపోయినాయి, బస్సు మహిళలకు ఫ్రీ అయింది. ఇంకా చాలా చేయాల్సినవి ఉన్నాయి. తప్పకుండా ఒకటొకటిగా చేసే ఆలోచనలు ముఖ్యమంత్రి గారు ఉన్నారు. దాంతో పాటుగా కులగణన అనేది చేయడం కూడా అణగారిన వర్గాలు బీసీలు కావచ్చు, మిగతా వర్గాలకు రేపటి నాడు రిజర్వేషన్ పెంచాలి అన్నిట్లలో అనే దాంతో దేశానికి ఆదర్శం ఉండాలని చెప్పి చేయడం జరిగింది. అన్నమాట ప్రకారం వారు కట్టుబడి ఉన్నారు. మొన్న కూడా నా ప్రత్యేకంగా కూడా విషయం తెలియజేసింది. స్థానిక సంస్థల ఎన్నికలు త్వరలో జరగబోయే వాటిల్లో రిజర్వేషన్లు కూడా పెంచే ఆలోచనలు, ఆ పెంచే ఉద్దేశంతో ఉన్నారు, ఆలోచన కాదు, నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఈ రకంగా ప్రజలకు అనుగుణంగా పోయే ప్రభుత్వంతో పాటు నేను కలిసి పనిచేస్తున్నాను. తప్పకుండా అతి త్వరలోనే ఏర్పడుతుంది. బీర్పూర్ మండలం ఏర్పడుతుంది, మీరు అందరూ చూసిండ్రు. 2 గ్రామ పంచాయతీలు కూడా తెచ్చాం, గ్రామ పంచాయతీలు కూడా మంజూరు చేసినాం. బీర్పూర్ మండలం చేసి చేతులు దులుపుకుని కూర్చోలేదు. అక్కడ మొన్ననే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వచ్చింది, అట్లనే కస్తూర్బా స్కూల్ వచ్చింది రెసిడెన్షియల్, దాంతోపాటుగా 108 పెట్టించినాం. అంటే ఈ రకంగా తప్పకుండా మున్ముందు కూడా ఈ అల్లీపూర్ చుట్టుపక్కల గ్రామాల అభివృద్ధి కూడా కృషి చేస్తా. మీరంతా ఎంతో విశ్వాసంతో నన్ను గెలిపించారు. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ఊర్లో పార్టీలలో గ్రూపులు ఉన్నా కానీ చుట్టుపక్కల నియోజకవర్గాల్లో మంచి పరిస్థితి బాగా లేకుండా బీఆర్ఎస్ పార్టీది నన్ను ఇక్కడ గెలిపించారు. గెలిపించిన సందర్భాల్లో మీ అందరికీ తెలుసు, నేను మారడం వల్ల అక్కడ కేసీఆర్ గారు ప్రభుత్వం కూలిపోలేదు. కానీ అది ఎట్లాగూ రాదు కాబట్టి మరి రేవంత్ రెడ్డి గారితో కలిసి ఉంటే పనిచేయవచ్చు అని గతంలో ఎట్లయితే బీఎస్పీ నుంచి గెలిచిన ఐకే రెడ్డి గారు, కోనప్ప గారు వచ్చారు, తెలుగుదేశం నుంచి గెలిచిన శ్రీనివాస్ యాదవ్ గారి నుంచి వెళ్తే దయాకర్రావు గారు దానికి వచ్చింది, కాంగ్రెస్ నుంచి గెలిచిన సబితమ్మకి వెళ్ళి పెడితే అక్కడ వనమా వెంకటేశ్వరరావు దానికి వచ్చింది. సో ఈ రకంగా వాళ్ళు కూడా నియోజకవర్గాల అభివృద్ధి కోసం అప్పుడు ఎట్లయితే ఈవెన్ కమ్యూనిస్టు రవీంద్రనాథ్ కూడా కమ్యూనిస్టు సిపిఐ ఎం నుంచి గెలిచి బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిండు. సో అదే రకంగా మరి మన నియోజకవర్గ అభివృద్ధి నా ధ్యేయం కాబట్టి నేను ఆలోచన చేసి నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో పనిచేస్తా ఉన్నా. సో బీఆర్ఎస్ నాయకులు అది ఇది మాట్లాడితే వాళ్ళకి అనే నైతిక హక్కు లేదు. ఎందుకంటే వాళ్ళు ఒకేళ్ళు చూపెడితే వాళ్ళు 60 చూపెడితే 60 మందిని జాయిన్ చేసుకున్నారు అంతకుముందు. కాబట్టి మీకోసం నేను ఈ నిర్ణయం తీసుకున్నా, ప్రత్యేకమైన వేరే ఉద్దేశం ఏం లేదు. తప్పకుండా నా నిర్ణయం సబబవుతుందని చెప్పి ఆలోచిస్తున్నా. ఎందుకంటే మనం మాట్లాడినప్పుడే అన్నారు, నేను మరియు గౌరవ పార్లమెంట్ సభ్యులు పోతే మీరంతా రెండో తరం రాజకీయ నాయకులే ఆయన. ఎందుకంటే వారికి వాళ్ళ నాన్నగారు పిఎల్ఈ, వాళ్ళ పెదనాన్న రాజారాం ఇదివరకు కూడా మినిస్టర్, చాలా పెద్ద మినిస్టర్. నాకేటి చొక్కారావు గారు, శ్రీరంగారావు గారు ఫస్ట్ ఎంపీ మినిస్టర్స్ ఉంటారు కాబట్టి సో అనుభవంతో అన్నీ తీసుకొని పోయినాం. తప్పకుండా మన ప్రాంత అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి చేసే కార్యక్రమాలు ఉంటాయి. కృషి విజ్ఞాన కేంద్రం అనేది ఎక్కడో మనకు హనుమకొండ ఏరియాలో, మళ్ళీ ఇటు రుద్రూరు అంటే మహారాష్ట్ర బార్డర్లో బాన్సువాడ, మన ఏరియాలో లేదు, అది కావాలని అడిగినాం. అట్లా ఏకలవ్య పాఠశాల ఆ విద్యాసాగర్ గారు ఒకటి మరిమట్లలో పెట్టాడు గిరిజనుల కోసం. అది మా అమ్మాయిని ఇచ్చిన ఊరే మా వియ్యం కూడా ఇచ్చింది, వాళ్ళ కుటుంబం కూడా కొంత స్థలం ఇచ్చింది దాన్ని. అంటే అట్లా కేంద్రీయ విద్యాలయం కావాలని ఇది కేంద్ర రాష్ట్ర Jagityal పట్టణం. మరి మనందరి పిల్లలు ఇక్కడే ఉంటారు. మా శేఖర్ అన్న కూడా ఈయనే ఉంటాడు, గణేష్ అన్న కూడా ఇల్లు ఉంది కావచ్చు నాకు తెలియదు కానీ. సో డ్రైనేజ్ వ్యవస్థ, చెరువుల వ్యవస్థ చెడిపోతుంది పట్టణీకరణ. సో దానికి భూగర్భ జల శాఖ ఇవన్నీ ఉంటాయని పట్టణాభివృద్ధి శాఖ మంత్రిని కూడా కలిసినాం. మీరు అందరూ చూసి పట్టణాభివృద్ధి శాఖ మంత్రి కలిసి ప్రతిపాదనలు పంపమంటే మన ముఖ్యమంత్రి గారే ఇక్కడ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి కాబట్టి ఇద్దరం కలిసి వెళ్ళి కలవడం జరిగింది. దీనికి రాజకీయ కారణాలు ఏం లేవు, అభివృద్ధి కారణం. ఇద్దరం కలిసి పోవడానికి చాలామంది ఆశ్చర్యపడ్డారు, అరే ఇదేంద్రా అని. ఎస్, ఖచ్చితంగా నాకు తెలుసు. ఎందుకంటే Jagityal పట్టణానికి IDSMT కింద అంటే మన టౌన్ హాల్ కావచ్చు, మున్సిపల్ కాంప్లెక్స్ కావచ్చు, అంగడి గదులు కావచ్చు, 1995లో చొక్కారావు గారు ఆడికెళ్ళి నిధులు తెచ్చారు. మెట్పల్లి ఖాదీ బోర్డుకు ఆ రోడ్ సైడ్ కనబడే షాపులు అప్పుడు తీసుకొచ్చింది కేంద్రం. అంటే కేంద్రంతో మనం కలిసి పనిచేయాల్సినవి చాలా ఉంటాయి. సో ఆ రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన నేను ఆలోచన చేసి నేనే వచ్చినప్పుడల్లా అడిగిన ఎంపీ గారు, సార్ ఇవి ఉన్నాయి మరి ఇట్లా చేయాలంటే మనం ఒకసారి రండి అంటే మనం సమయం తీసుకుని పార్లమెంట్కి వెళ్ళడం, మంత్రులను కలవడం, వాళ్ళందరూ కూడా సానుకూలంగా స్పందించడం, ఇక్కడ నుంచి ప్రతిపాదనలు పంపమంటే మళ్ళీ వచ్చి ముఖ్యమంత్రి గారిని కలవడం, ముఖ్యమంత్రి గారు కూడా చాలా సానుకూలంగా స్పందించారు. ఇంకా చాలా విషయాలు కూడా అడిగినాం ఇక్కడ ప్రాంత అభివృద్ధి తప్పకుండా జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా అల్లీపూర్ మండల కేంద్రం అయితే వాళ్ళు అన్నారంటే మొన్న చెప్పుంటే మనం క్యాబినెట్లో పెట్టేస్తుంటున్నారు కాబట్టి నెక్స్ట్ క్యాబినెట్ మీటింగ్ ఎప్పుడంటే అప్పుడు ఇది పాస్ అవుతుందని చెప్పి నేను పూర్తి విశ్వాసంతో.